పచ్చని పైరులో ముత్యాల్లాగా ఉన్నాయి ఈ పువ్వులన్నీ కూడా. మంచి వాసన కూడా వస్తుంది. ఈ చిలకలు ఎక్కడున్నాయో ఏంటో, చాలా అల్లరి చేస్తున్నాయి చెట్టు మీద. video తీస్తాను వెయిట్ అని చెప్పేసి నేను పైకి వచ్చా. ఈ లోపల ఎక్కడున్నాయో మాయమైపోయాయి. వీటిని వెతకటమే నాకు టైం అంతా సరిపోతున్నట్టుంది. శబ్దం అయితే వస్తుంది అల్లరి చేస్తున్నట్టు, మరి ఎక్కడున్నాయో ఏంటో. గాలికి చూడండి భలే ఊగుతున్నాయి కదా, చాలా బాగుంది. అట్మాస్ఫియర్ కూడా చాలా బాగుంది. వేప చెట్టు ఇంటి ముందే చాలా మంచిదంట. ఎవరో పెరట్లో ఉంటే video తీయడానికి వచ్చినట్టుగా వచ్చాను. ఎక్కడున్నాయి ఇవి? నేను video తీస్తున్నానని సైలెంట్గా ఉన్నట్టున్నాయి, అస్సలు మాట్లాడట్లే. నా మీద కొంచెం కూడా ప్రేమ ఉంది.